మచిలీపట్నంలో అర్ధరాత్రి సమయాల్లో జనసేన పార్టీ జెండా దిమ్మల తొలగింపు, బ్యానర్ల దగ్ధం వంటి చర్యలు రాజకీయంగా కలకలం సృష్టిస్తోంది. రెండు రోజుల క్రితం భాస్కరపురంలో జనసేన జెండా దిమ్మను గుర్తు తెలియని వ్యక్తులు ప్రొక్లేన్తో తొలగించిన సంఘటన మరువక ముందే ఆదివారం అర్ధరాత్రి చల్రస్తా సెంటర్లోని జనసేన నేత కొరియర్ శ్రీను ఆఫీస్కి కట్టిన బ్యానర్లను దగ్ధం చేయడం మరింత కలకలం సృష్టించింది. అర్ధరాత్రి సమయంలో పదుల సంఖ్యలో వచ్చిన దుండగులు జనసేన ఆఫీస్కు కట్టిన బ్యానర్లను తొలగించి దగ్ధం చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే ఈ చర్యలన్నీ అధికార వైసీపీ నేతలు చేయిస్తున్నవేనని జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే పేర్నాని, అతని కుమారుడు పేర్ని కిట్టు తమను రాజకీయంగా ఎదుర్కొనలేక ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని కొరియర్ శ్రీను ఆరోపించారు. ఈ ఘటనపై ఎనుగుదురు పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు.